వారి చేతుల్లో చేనేత చీరలు కళాత్మకంగా రూపుదిద్దుకుంటున్నాయి. ఆ చీరలు ఎంతో నాణ్యతగా ఉంటాయి. భారతదేశంలోనే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా ఈ చీరలకు అత్యంత గిరాకీ ఉంది. ఎన్నో సంవత్సరాలుగా చాలా కుటుంబాలు ఉపాధి పొందుతున్నాయి.
కానీ నేత కార్మికుల మరియు నేత కళాకారుల పరిస్థితి అంతగా మెరుగుపడలేదు. రోజంతా కష్టపడితే కేవలం మూడు వందల రూపాయల వరకు కూలీ అందిస్తున్నట్లుగా చేనేత కళాకారులు చెబుతున్నారు. అక్కులపేట విలేజ్ లో స్టార్ నైన్ బృందంతో నేత కార్మికులు తెలియజేశారు. కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు చేనేత కార్మికులను ఆదుకుంటున్నా కూడా వాళ్ళ జీవన పరిస్థితి ఇంకా మెరుగుపడలేదు. సంబంధిత శాఖలు చొరవ చూపించి చేనేత కళాకారులను ఆదుకొని వారి జీవన ప్రమాణాలు పెంచి చేనేత పరిశ్రమని గుర్తింపు తేవాల్సిన అవసరం ఉంది. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా వేల కుటుంబాలు ఈ పరిశ్రమపై ఆధారపడుతున్నారు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ పరిశ్రమపై శ్రద్ధ, చేనేత కళాకారులని ఆదుకొని చేనేత పరిశ్రమ ఉన్నత స్థాయిలో ఉండేట్లుగా చర్యలు తీసుకోవాలి.
పేపర్ దిగుని పెట్టాము.
ఆ! ఓకే.
కిందన.
ఓకే. హ్మ్.
ఈ పేపర్ నుంచి ఇలా వర్క్ వస్తుంది అనమాట.
ఇప్పుడు ఆ పేపర్ మీద నాకేం కనిపించట్లేదు డిజైను.
ఆహా, కింద ఇంక్ వాటర్.
ఇది కమ్మా దిగువన ఉంటుంది.
ఓహ్! ఓహ్!
ఈ దిగున దిగున పెట్టి అలా మేము తీస్తుంటాం.
ఆ! ఆ! అవునవునవునవును.
ఇవి ఉంటాయా ఈ దారాలు ఉంటాయి కదా, ఆ దారాలు పెట్టి ఇలా తీస్తుంటాం అనమాట.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఇలా వస్తుంది.
హ్మ్.
ప్రకారం అలా తీస్తారు.
అవి వచ్చి ఎలాగుంటే అలా తీస్తుంటాం.
ఓహ్! ఓకే. ఓకే. మధ్య మధ్యలో దారాలు కనెక్ట్ చేస్తూ ఉంటారు. వేరే కలర్సా?
దిగులు పెడుతుంటాం అలాగా.
ఓహ్! వెరీ గ్రేట్ అండి.
ఇదంతా వన్ సైడ్ బార్డర్. ఇది
వెరీ టెక్నికల్
చీర మొత్తం వస్తుంది ఆల్ ఓవర్.
బోర్డర్ లా చూపించడమ్మా, బోర్డర్ లాగా.
ఇదా
ఉమ్. ఒక చీర నేస్తే మీకు ఎంత వస్తుందమ్మా అమౌంట్? పర్లేదు, మీరు చెప్పండి ఎంత వస్తుంది చీర మీకు? చీర నేస్తే?
చీరంటే నేస్తంటే అవి డిజైన్ బట్టి ఉంటాయండి అవి.
ఉమ్.
ఆ డిజైన్ బట్టి ఉంటాయి. అంటే మనకి రోజు కూలీ మూడు వందలు కడతది ఒక మనిషికి. అంటే మేము
కు- అంటే కూలీతో సంబంధం ఏంటి?
మనకు మజు ఆ రేట్ అది దానికి.
షాపుకి
ఎంత
ఉమ్.
ఇచ్చిస్తారు సార్.
షావుకారుకి ఇచ్చేస్తాం.
ఉమ్.
మనకింత రేటని దానికి మనకిచ్చేస్తాం.
షావుకారు ఇస్తాడు, మీకేమి చీర మీద ఇంత రాదు.
చీరలని మనం చేసుకున్న పని మన మనకేముంది.
ఉమ్. ఉమ్.
అంటే ఇప్పుడు ఒక ప్ర ఒక సారీ ఉందనుకోండి,
సారా ఇంట్లో ఉన్నారు చూడండి
హ్మ్.
ఎన్ని డేస్ పడుతుందో కాలిక్యులేట్ చేస్తే నేను దాన్ని బట్టి అంత రే అంత నంబర్ ఆఫ్ డేస్‌కి మూడు వందలు చొప్పున తీసుకుంటారా?
కాలిక్యులేట్ అంటే మన డిజైన్ ఆ! మూడొందలు కాదు. మన యావరేజ్‌కి మనకు రోజుకంత కడతది మనం చేసిన పనికి.
ఇప్పుడు ఈ సారీ ఎన్ని డేస్ పడుతది మీకు ఫర్ ఎగ్జాంపులు?
ఈ ట్వంటీ డేస్ పడతది.
ట్వంటీ డేస్ పడతది. ఎంత ఇస్తారు దాన్ని బట్టి ఏడు వేలు ఎంతో ఇస్తారా?
ఆ! ద మనం కూలీయే ఉంటది దానికి.
వస్తాను సార్, తర్వాత వస్తాను.
పదిహేను వేలు అలాగిస్తారు.
హ్మ్. పదిహేను వేలు.
హ్మ్.
పదిహేను వేలు ఇస్తారు.
హ్మ్. అది మనం కష్టపడి నలుగురికి చెయ్యాలి.
కాదు, అది నెయ్యి
అంటే ఆ మెటీరియల్ అంతా వాళ్ళిస్తారు.
వాళ్ళే.
ఓ, అప్పుడైతే ఇది ఎంతకు అమ్ముతారు?
వాళ్ళు ఎంతో వేసుకుని అమ్ముతారు.
అది జనరల్గా ఎంత అమ్మొచ్చు?
జనరల్గా twenty eight twenty nine.
Twenty nine thirty thousand ఉంటుందా సారీ? అంటే మీకు ఖర్చు పెట్టింది అంత కదా.
అలా లోపలికి రండి.
ఇది ఏ ఏ చీర అంటారు దీన్ని?
Ponduru khadi.
Ponduru Khadi.
Ponduru khadi. Ponduru khadi saris.
ఓ, Ponduru khadi saris.
ఇరవై ఎనిమిది ముప్పై వేలు అమ్ముతారు చీర. ఆహా!
అక్కడికి వెళ్ళేసరికి ఆ రేట్ అవుతుంది.
ఆ రేట్ అవుతుంది. ఆహా!
మనకి ఇచ్చింది పదిహేను వేలు ఇస్తారు.
మీకు పదిహేను వేలు వస్తుంది.
కానీ మెటీరియల్ కలపాలి కదా కాస్ట్.
వాళ్ళు అన్నీ చూసుకుని అవన్నీ వేసుకుని వాళ్ళు అమ్ముతారు పైన.
అప్పుడు అంతా కలిపితే కాస్ట్ మనకు థర్టీ థౌసండ్ పడుతుంది. అయితే గ్యారంటీగా దానికన్నా ఎక్కువే అమ్ముతారు. ప్రతిసారి ప్రతి స్ట్రెచ్కి నాట్ వేయాలా?
ఇప్పుడు ఆహ్, గ్రామీణ వికాస్ బ్యాంక్ వాళ్ళు ఫైనాన్స్ చేశారంటున్నారు కదా!
ప్రతి దానికి తీయాలి, థ్రెడ్ థ్రెడ్కి తీయాలి.
మరి వాళ్ళ ద్వారా మీకేమైనా లోన్స్ గాని ఏమైనా వచ్చినాయా?
వచ్చాయండి వచ్చాయండి.
ఏ లోన్స్ వచ్చాయి? ఎంత ఇచ్చారు?
లక్షా పాతిక వేలు ఇచ్చారు.
హ్మ్. దాంతో మీరేం చేసుకున్నారు?
ఆ పెట్టుబడికి పెట్టాము.
పెట్టుబడి మగ్గానికి కనుక రిపేర్స్‌కి. హ్మ్.
మగ్గానికి ఇంటి మెయింటెనెన్స్ అన్ని.
ఆ!
మళ్ళీ అదేంటండి కర్ర ఇసురుతున్నారు అలాగా?
అది థ్రెడ్ వెఫ్ట్, ఇది వార్ప్, ఇది వెఫ్ట్.
వార్ప్ వెఫ్ట్ అంటే అడ్డగా నిలువుగా. ఓ, okay okay okay.
హ్మ్. ఎలా ఉంది? పర్వాలేదా మీకు రోజుకి ఒక ఫ్యామిలీలో మీకు ఏమాత్రం వస్తాయి డబ్బులు? యావరేజ్ మీద నెలకి?
యావరేజ్ థౌజండ్ వస్తుంది మొత్తం ఫోర్ మెంబర్స్ చేస్తే.
ఫోర్ మెంబర్స్ కష్టపడితే
థౌజండ్.
రోజుకి.